Hello friends, welcome back to my channel. రేణిగుంటలో వర్షాలు కుమ్మరిస్తూ ఉన్నాయండి. అస్సలు ఎడతెరిపి లేకుండా వర్షాలు. ఈ ఒకసారి పాదులు చూడండి ఎలా నానిపోయాయో, మొత్తం నీటిమయం. ఇదంతా మట్టి పడిపోయి చాలా గందరగోళం అయిపోయింది. క్లమ్జీ అయిపోయినాయి చెట్లు, వల్ల కాలేదు. ఎంత బాగా పూలు పూస్తున్నా కూడా లాభం లేదు. ఈ కోతులు వచ్చి ఒకడంతా గుంటలు దోడేసి, ఎలా గుంటలు దోడే చూడండి. పందికొక్కులు ఏమో మరి ఎలుకలు. మా రామిరెడ్డి ఇవాళ మళ్ళీ దొరికాడు, ఇంకంతే వదల్ల. రామిరెడ్డి వచ్చి ఇంక అన్నీ సెట్ చేసి క్లీన్ చేసి, చూసారా ఎంత మంచి రోజా మొగ్గ ఇది రేపు పూస్తుంది. ఎలా అయిపోయింది చూడండి. కింద టైల్స్ కూడా చాలా పాడైపోయినాయి ఈ చెట్ల గురించి. అయినా దాని గురించి నేను బాధపడలేదు, కానీ మొక్కలన్నీ ఒక దగ్గర కుప్ప చేరిపోయినాయండి. దీన్ని ఇప్పుడు అంతా క్లీనింగ్ చేపిస్తూ ఉన్నా. మాకు రామిరెడ్డి దొరికినప్పుడే పట్టుకోవాలి, చాలా నీట్గా చేస్తాడు వర్క్. ఇదంతా చూస్తారు గందరగోళం ఎలా ఉందో. ఇది ఒకసారి లుక్ వేయండి మా తోట. బాగుందా? ఇగ్జోరా అయితే ఎన్ని రోజుల నుంచి అలాగే ఉంది. ఇంకా ఇక్కడ కూడా క్లీన్ చేయించాలి. ఇది చూసారా సందులో ఎంత గందరగోళంగా ఉందో, దీన్ని కూడా క్లీన్ చేయాలి. వర్షం వచ్చి మొత్తం పాచి పట్టిపోయింది నేలంతా. కొన్ని టబ్బులు తీసి బయట కూడా పెట్టేశా. ఎంత చెత్త ఉంది చూసారా, అదంతా క్లీనింగ్. ఓకే, thank you. ఇంతసేపు చూశారు. మరి నా షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.